మీరు షాప్ లో పోయి ఇచ్చేస్తాడు అమ్మేస్తాడు రికార్డ్ చేస్తాడు అక్కడ हाँ फिर बार से मना <laughs> तो इस तरह सर किवे आने को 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 किचन सब आते हैं माँ का सर मावल के मावल के इसमें कैसे हैं आप रोने के लिए चटपटे ताला किसका पचपाँच पंडाप तरह इरंडा होटल होटल वाले जुआंस ट्रेंडलेस आइस्क्रीम र खानसा मन्जी छ नि छैन नि प्रोजेक्ट नि यो 40 सारीमा माटा त फुटा थियो बा सुपरमार्टिङ हिपड हिपडले भर्जि स्टार राख साइड ये रुमानाच्या परवडा फोटो ఇంటర్ స్టేట్ ని పట్టుకోవడం జరిగింది గా ఇతన్ని లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ను అరెస్ట్ చేయడం జరిగింది ఇతడి పేరు వచ్చేసి శక్తివేలు ఇతడికి ఏజ్ థర్టీ సిక్స్ ఇయర్స్ కరంబూర్ గ్రామము తిరుపత్తూరు జిల్లా తమిళనాడు వ్యక్తి ఇతడు ఇతను డ్రైవర్గా పనిచేస్తుంటాడు మన ఆంధ్రప్రదేశ్లో ఇతని మీద ఇతడు పద్నాలుగు చోట్ల చోరీ చేశాడు అలాగే తమిళనాడులో ఉత్తంగిరి పెరంబైరు కోయంబత్తూరు తిరుపూరు ఇంకా అదర్ పోలీస్ స్టేషన్స్లో చాలా కేసెస్ ఇతను ఉన్నాయి ఇతడు సోలో అఫెండరు ఇతడు డేహెచ్పి చేస్తూ ఉంటాడు పక్కడ పగటి పూట రావడము చూసుకోవడము ఆ టైంలో ఇంట్లో లేకపోతే చోరీ చేస్తూ ఉంటారు ఇతన్ని లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఐదున మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు మహేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గుడిపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీం క్రైమ్ పార్టీ వెళ్ళి తమిళనాడుకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది అప్పుడు మనకి పని ఒత్తులు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అతన్ని రిమాండ్ చేసి మొన్నటి రోజున మనం పదకొండవ తేదీ ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకుని తరవాగా ఎగ్జామిన్ చేయడంతో ఇతని దగ్గర నుంచి ఐదు తులాలు బంగారును ఒక కేజీ సిల్వర్ని రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ఇతడు మన దాంట్లో నాలుగు కేసులలో ఉందాయి ప్రస్తుతం ప్రస్తుతం నాలుగు కేసులలో ఉంది అందులో గుడిపల్లి కేసులో రెండు కేసులు రానబద్దుగురులో ఒకటి రామకుప్పంలో ఒకటి ఈ నాలుగు కేసెస్లో కూడా ఈ ప్రాపర్టీస్ రికవరీ చూపించాము అతన్ని మీకు ఇప్పుడు ప్రవేశపెడతాము ఇది ఒకటండి